ఛానలుకి స్వాగతం. ప్రాణం పోయినా సరే తులారాశివారు ఈ స్త్రీని క్షమించకండి. ఆమె మీకు అతిపెద్ద శత్రువు కాబోతుంది. వెంటనే తెలుసుకోవలసినటువంటి నిజాలు, లేకుంటే మీకు బాధ తప్పదు. అయితే తులారాశివారి యొక్క జీవితంలో ఏ స్త్రీని వారు అస్సలు క్షమించకూడదు. ఏ స్త్రీ మీకు అతిపెద్ద శత్రువు కాబోతున్నారు? ఈ పూర్తి అంశాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఓం శక్తి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? ఓం శక్తి జ్యోతిష్యాలయం పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా అమ్మవారి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 94948. Tula rasi అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు తులారాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ తులారాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే ప్రజాకర్షణ వీరికి అధికంగా ఉంటుంది. ఎందుకంటే సాంప్రదాయబద్ధమైనటువంటి వీరి యొక్క ఆలోచనల పట్ల ప్రజలంతా కూడా ఆకర్షితులవుతూ ఉంటారు. అలాగే సంఘంలో మంచి పేరు ప్రఖ్యాతలను కూడా ఈ తులారాశి వ్యక్తులు గడిస్తారు. అలాగే ఈ యొక్క తులారాశి వారు జీవితంలో ఎన్నిసార్లు అపజయాలు చూసినా కానీ కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి అనుకున్న విజయాలను సాధించగలుగుతారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. స్వయం ప్రతిపత్తి కూడా అధికంగా ఉంటుంది. తమ సొంత విషయాల్లో ఇతరులు జోక్యం చేసుకుంటే మాత్రం అస్సలు తట్టుకోలేరు. అలాగే ఇతరుల విషయాల్లో కూడా ఈ తులారాశి వ్యక్తులు జోక్యం చేసుకోరు. అలాగే ప్రజాభిమానానికి సంబంధించినటువంటి విద్య, వృత్తి, వ్యాపారం తదితర రంగాల్లో వీరు చక్కగా రాణించగలుగుతారు. అయితే తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఈ స్త్రీని మీరు అస్సలు క్షమించకూడదు. ఆమె మీకు అతిపెద్ద శత్రువు కాబోతున్నారు. ముఖ్యంగా మీ యొక్క దూరపు బంధువుల్లో ఈ స్త్రీ అనేవారు కనిపిస్తున్నారు. అయితే మీ యొక్క జీవితంలో వారి వల్ల మీకు అతిపెద్ద నష్టం జరిగే సూచనలైతే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఆ స్త్రీ ఎవరు అనే విషయాన్ని కనుక చూసినట్లయితే మీ దూరపు బంధువుల్లో ఒక స్త్రీ ఉన్నారు. ఆ స్త్రీ మూలంగా మీ యొక్క జీవితంలో మీరు అతిపెద్ద సమస్యనైతే ఖచ్చితంగా ఎదుర్కొనే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ ఎదుగుదలను చూసి ఓర్వలేని వ్యక్తులు కొంతమంది ఉంటారు. ముఖ్యంగా మీ యొక్క జీవితంలో అటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నట్లయితే, అటువంటి స్త్రీ ఎవరైనా ఉన్నట్లయితే వారిని దూరం పెట్టడమే చాలా మంచిది. కొంతమంది వ్యక్తుల యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుందంటే ఇతరులు ఎదుగుతుంటే చూసి ఓర్వలేకపోతారు. బంధువుల్లో వారు మంచి పేరు సంపాదించుకుంటుంటే, అలాగే ఆర్థికంగా వారు మంచి స్థితిలోకి రావటం చూసి వీరు వారిపైన ఒక రకమైనటువంటి అసూయను, కుళ్ళును ప్రదర్శిస్తూ ఉంటారు. 10 మందిలో వారిని అవమానపరచడానికి కూడా ప్రయత్నం చేస్తూ ఉంటారు. చాలా మంది బంధువుల్లో కూడా అటువంటి వ్యక్తులు ఉంటారు. మీ దూరపు బంధువుల్లో ఒక స్త్రీ అటువంటి వ్యక్తి మీ యొక్క జాతకం ప్రకారం కనిపిస్తున్నారు. ముఖ్యంగా మీ యొక్క ఎదుగుదలను చూసి వారు ఓర్వలేకపోతున్నారు. మీపైన ఒక రకమైనటువంటి అసూయను, కుళ్ళును కలిగి ఉన్నారు. మీ జీవితంలో మీతో చక్కగా మాట్లాడుతున్నట్లుగా నటిస్తారు, కానీ మీ యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేకపోతున్నారు. అలాగే మీ గురించి మీ బంధువుల్లోనే చెడు ప్రచారం కూడా చేస్తున్నారు. మీ జీవితంలో మీరు ఏదైనా చిన్న పొరపాటు చేసినా కానీ దాన్ని అవకాశంగా చేసుకుని మీ యొక్క జీవితంలో అనేక రకాలైనటువంటి సమస్యలను క్రియేట్ చేయటానికి వారు ప్రయత్నం చేస్తారు. మీ యొక్క బంధువుల్లో మీ పేరు ప్రతిష్టలకు భంగం కలిగించే విధంగా మీ గురించి చెడు ప్రచారం చేస్తారు. అటువంటి స్త్రీ ఎవరైతే ఉన్నారో వారి గురించి మీరు విన్నప్పుడు ఖచ్చితంగా వారితో మీరు గొడవ పడకండి. అయినప్పటికీ వారిని దూరం పెట్టడం మాత్రం చాలా ఉత్తమం. అలాగే మీరు ఏ తప్పు చేయలేదని మీ యొక్క బంధువుల్లో మీరు నిజ నిర్ధారణ చేసుకోవటం కూడా చాలా అవసరం. అంటే కొన్నిసార్లు మన వెనకాల మన గురించి చెడు ప్రచారం జరుగుతుందని తెలిసినా కానీ చాలా మంది వ్యక్తులు మిన్నకుండిపోతారు. అంటే ఏది మాట్లాడకుండా సైలెంట్గా ఉంటారు. ఆ విధంగా కాకుండా ఎవరైతే మీ గురించి చెడుగా మాట్లాడుకుంటున్నారని మీకైతే తెలుస్తుందో వారితో మీరు ఏ తప్పు చేశారు, మీ లోపల ఉన్నటువంటి తప్పు ఏంటి అనేది ఖచ్చితంగా వారిని నిలదీయాల్సినటువంటి అవసరమైతే కనిపిస్తుంది. మీ గురించి చెడు ప్రచారం చేసినటువంటి ఆ స్త్రీతో కూడా మీరు డైరెక్ట్గా మాట్లాడండి. అంటే గొడవ పెట్టుకోవాల్సిన అవసరం లేదండి, కానీ వారితో డైరెక్ట్గా మాట్లాడండి. ఎందుకు ఈ విధంగా చెడు ప్రచారం చేస్తున్నారు, అలాగే నేను చేసిన తప్పేంటి అని తనను నిలదీయండి. అటువంటి సందర్భంలోనే తనకు భయం అనేది ఉంటుంది. ఇక మీదట మీ గురించి చెడు ప్రచారం చేయకూడదు అని తనకు ఒక గుణపాఠం అయితే ఖచ్చితంగా వస్తుంది. అయితే మీ జీవితంలో ఆ స్త్రీ మీకు శత్రువుగా ఉన్నారు. భవిష్యత్తులో కూడా వారి మూలంగా మీకు అనేక రకాలైనటువంటి గొడవలు జరుగుతాయి. అంటే బంధువులతో గొడవలు వస్తాయి. మీకు మీ యొక్క దగ్గరి బంధువులకి కూడా మధ్యలో గొడవలు పెట్టడానికి ఆ వ్యక్తి ట్రై చేస్తారు. కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే ఈ తులారాశి వ్యక్తుల యొక్క జీవితంలో కనిపిస్తుంది. ఇక మిగిలిన అంశాలు చూసినట్లయితే కనుక తులారాశి వారికి బంధు ప్రీతి అధికంగా ఉంటుంది. బంధువుల ఎడల అవ్యాజమైన ప్రేమను కూడా వీరు కలిగి ఉంటారు. అలాగే తులారాశి వ్యక్తుల యొక్క జీవితంలో యవ్వన ప్రాయంలో మాత్రం మీకు అదృష్టం కలిసి వస్తుందనే చెప్పుకోవాలి. అయితే జీవితంలో మాత్రం మీరు ఈ యొక్క స్త్రీ కారణంగా కావచ్చు, ఇతర సభ్యుల మూలంగా కావచ్చు, ఇరుగు పొరుగు వ్యక్తుల మూలంగా కావచ్చు, కొన్ని నిందలు ఆరోపణలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఈ అంశంలో కూడా తగిన జాగ్రత్తలు తీసుకోండి. అలాగే ముఖ్యంగా మిమ్మల్ని అవమానపరిచినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా ఏదో ఒక రోజు వారు గుణపాఠం నేర్చుకుంటారు. మిమ్మల్ని అవమానపరిచినందుకు బదులుగా మిమ్మల్ని క్షమాపణలు కూడా ఖచ్చితంగా అడుగుతారు. అలాగే మీ యొక్క జీవితంలో మీరు ఎదుర్కొంటున్నటువంటి ప్రతి సమస్యకి కూడా ఆ భగవంతుడు పరిష్కారాన్ని అయితే ఖచ్చితంగా చూపిస్తాడు. అలాగే మీ జీవితంలో ఎవరి వల్లైతే మీరు నష్టపోయారో ఆ నష్టానికి మీరు ఖచ్చితంగా ప్రతీకారం తీర్చుకునే అవకాశం అయితే మీకు వస్తుంది. అయినప్పటికీ మీ యొక్క మంచి మనస్తత్వం చేత మిమ్మల్ని నష్టపరిచిన వ్యక్తులను మీరు క్షమించగలుగుతారు. అప్పుడు వారు ఖచ్చితంగా మీ యొక్క నిజాయితీని గుర్తిస్తారు. అయితే తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే నిందలు, ఆరోపణలు వారిని బాధించినా కానీ ఆర్థిక పరంగా మాత్రం మెరుగైన ఫలితాలు ఉంటాయి. అయితే ఖర్చులు కూడా అధికంగా ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. వీరి జీవితం ఏ విధంగా సాగిపోతుందంటే సుఖంగా ఉన్నాము అనుకునే లేపే ఏదో ఒక కష్టం వీరిని వెంటాడుతూ ఉంటుంది. అటువంటి వ్యక్తుల యొక్క జీవితంలో ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం అనేది ఖచ్చితంగా మీకు అవసరం కాబట్టి మీరు ఖచ్చితంగా ఆ పరమశివుణ్ణి నిత్యం ఆరాధిస్తూ ఉండాలి. ఆ బోళాశంకరుణ్ణి మీరు ఏం కోరుకున్నా సరే ఆ కోరికలు అన్నీ కూడా ఖచ్చితంగా తీరుస్తాడు. మీ జీవితంలో సుఖ సంతోషాలు ఖచ్చితంగా కలుగుతాయి. ముఖ్యంగా ఈ అంశంలో మాత్రం తులారాశి వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఉండాలండి. మీ యొక్క దూరపు బంధువుల్లో మీ యొక్క చెడును కోరుకుంటున్నటువంటి ఒక స్త్రీ ఉన్నారు, తనతో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఒక మనిషి మన మంచిని కోరుకుంటున్నారా లేకపోతే మనం ఎదుగుతుంటే చూసి ఓర్వలేకపోతున్నారా అనే విషయం వారి యొక్క ప్రవర్తన ద్వారా కావచ్చు, లేకపోతే 10 మందిలో వారు మన గురించి మాట్లాడుతున్నప్పుడు ఇండైరెక్ట్ గా మనపై పంచులు వేయటం, ఇటువంటివి చూసినప్పుడు ఖచ్చితంగా అర్థమవుతుంది. అటువంటి వ్యక్తులు మీపైన ఎటువంటి కుట్రలు పన్నుతున్నారు, అలాగే మీ వెనకాల మీ గురించి వారు ఏం చెబుతున్నారు అనే విషయాన్ని మీరు ఖచ్చితంగా అబ్జర్వ్ చేయాలి. ఒకవేళ మీ గురించి చెడుగా ప్రచారం చేస్తున్నట్లుగా మీకు అనిపిస్తే కనుక అవసరమైతే వారిని నిలదీయండి. వారు ఇంకోసారి అటువంటి తప్పు చేయకుండా వారిని హెచ్చరించండి. అటువంటి వ్యక్తులతో మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత ఉత్తమం. ముఖ్యంగా వారి వల్ల మీ యొక్క జీవితంలో అనేక రకాలైనటువంటి సమస్యలను భవిష్యత్తులో కూడా మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు తీసుకోకపోతే మాత్రం మీరు మీ యొక్క పరువు ప్రతిష్టలకు భంగాన్ని కలిగించిన వారవుతారు. అలాగే మీరు ఆర్థికంగా దిగజారిపోవాల్సిన పరిస్థితి వస్తుంది. అలాగే 10 మందిలో మీరు స్వేచ్ఛగా తిరిగే వ్యక్తులు కూడా 10 మంది ముందు తల ఎత్తుకోలేని పరిస్థితిని కూడా మీ యొక్క మౌనం కారణంగా మీరు కొని తెచ్చుకుంటారు. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు తీసుకోండి. అటువంటి వ్యక్తుల యొక్క చెడు దృష్టి మీ గృహంపై ఉండకుండా ఉండటానికి ఖచ్చితంగా అమావాస్య తిథి రోజు మీరు ఖచ్చితంగా మీ ఇంట్లోని పెద్దవారితో దిష్టి తీయించుకోండి. ఈ విధంగా చేస్తే కనుక వారి చూపు మూలంగా వచ్చినటువంటి నెగటివ్ ఎనర్జీ కూడా మీ నుండి దూరమవుతుంది. మీ జీవితంలో ఎటువంటి నెగటివిటీ అనేది లేకుండా మీరు పాజిటివ్ వాతావరణంలోకి వెళ్ళగలుగుతారు. భగవంతుడి ఆశీస్సులు కూడా మీకు తోడుగా ఉంటాయి. మీకు వీలైనంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.